మేము చాలా ఫొటోస్ అయితే వేస్తున్నాము, కానీ బోనస్ యాక్టివేట్ అవ్వట్లేదు అని అంటున్నారు. సి అండి, మీరు మీ పేజ్ కొత్త పేజ్ కాబట్టి సో మీరు కొంచెం 1.5, 2 మంత్స్ వరకు అయితే మీరు ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మంచి కంటెంట్, ఇప్పుడు మీరు కాపీ పేస్ట్ మీద వర్క్ చేయకండి. నేనైతే సీరియస్గా చెప్తున్నాను, కాపీ పేస్ట్ మీద వర్క్ చేస్తే మీకు తర్వాత మీరు ఇప్పుడు ప్రస్తుతానికి అది గెయిన్ చేయడానికి ఎంత అయితే సఫర్ అవుతున్నారో అంతకంటే ఎక్కువగా అక్కడ హట్ అవుతారు మీరు. హట్ అంటే నాకు ఇంకా అమౌంట్ రావట్లేదు, అట్లీస్ట్ అమౌంట్ వచ్చి మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది మీకు డాష్ బోర్డ్లో, కానీ మీకు మాత్రం మీ దగ్గరికి రీచ్ కాదు అమౌంట్. మీరు కాపీ పేస్ట్ కంటెంట్ మీద వర్క్ చేస్తే అలా ఉంటుంది. మీ అకౌంట్లో కనిపిస్తుంది, మీకు డాష్ బోర్డ్లో కనిపిస్తుంది అమౌంట్, బట్ మీకు మీ దగ్గర దాకా రీచ్ కాదు మీరు కాపీ పేస్ట్ కంటెంట్ మీద వర్క్ చేస్తే. సో మీ ఎఫర్ట్స్ అవన్నీ వేస్ట్ అయిపోతాయి. ఇదే ఎఫర్ట్స్ మీరు ఒరిజినల్ కంటెంట్ క్రియేట్ చేయడానికి పెడితే డెఫినెట్లీ మీరు ఒక 2-3 పేమెంట్స్ కాదు, చాలా ఎక్కువ పేమెంట్స్ ఎక్కువ రోజులు తీసుకునేలా ఉంటుంది. సో మీరు మీ ఫోకస్ అంతా ఒరిజినల్ కంటెంట్ ఎలా చేయాలి అన్న దానిపైన చూడండి. ఒరిజినల్ మీ ఫోన్తో తీసి క్లిక్ చేసిన ఫొటోస్ వేయండి, అలా కష్టపడండి. కానీ మీరు కాపీ పేస్ట్ అక్కడ నుంచి కాపీ చేస్తాం, ఇక్కడ నుంచి కాపీ చేస్తాం, కాపీ పేస్ట్ పని కూడా పనే, అది కూడా మనం వర్క్ చేస్తున్నాము, బట్ దానికి రిజల్ట్ అన్నది ఏమీ ఉండదు. మనం ఎంతో కష్టపడి మానిటైజేషన్ దాకా వెళ్తాము, మానిటైజ్ కూడా అవుతుంది, డబ్బులు కూడా వస్తాయి, బట్ అలా డాష్ బోర్డ్లోనే ఉండిపోతాయి, మన బ్యాంక్ అకౌంట్లోకి రావు. ఒక్కోసారి 2 సార్లు తీసుకుంటారు, మూడోసారి మీరు తీసుకోలేరు మీరు కాపీ పేస్ట్ మీద వర్క్ చేస్తే. ఇప్పుడు ఫేస్బుక్ అయితే అంత స్ట్రిక్ట్ అయిపోయింది. నాకు తెలిసి యూట్యూబ్ కంటే ఎక్కువ అమౌంట్ ఫేస్బుక్కే మనకి ఇస్తుంది. ఫేస్బుక్లోనే మంచి ఉన్నాయి, కానీ ఇప్పుడు ఫేస్బుక్ అలా లేదు. ఇంతకు ముందు చాలా అంటే చాలా వదిలేసింది, చాలా కాపీ పేస్ట్ కంటెంట్ని చాలా వదిలేసింది. ఇప్పుడు 2-3 మంత్స్ నుంచి అయితే చాలా మందికి ఫ్లాగ్ బిహేవియర్ కింద ఎన్ని అకౌంట్స్ పోయాయంటే కాపీ పేస్ట్ వాళ్ళవి, ఒరిజినల్గా వర్క్ చేసే వాళ్ళ కూడా ఎఫెక్ట్ పడింది. కాపీ పేస్ట్ చేసే వాళ్ళ, కాపీ పేస్ట్ చేసే వాళ్ళ గురించి ఒరిజినల్గా వర్క్ చేసే వాళ్ళ కూడా ఎఫెక్ట్ పడింది. సో అంతలా అయిపోయింది అనమాట ఇప్పుడు ఫేస్బుక్. సో మనం ఫేస్బుక్ మీద ఎంత అంటే ఎంత ఒరిజినల్గా వర్క్ చేస్తే అంత సర్వైవ్ అవ్వగలం, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో ఇది గుర్తుపెట్టుకొని మీరు ఒరిజినల్ కంటెంట్ మీదనే వర్క్ చేయండి. మీరు ఏమంటారు, adds On Reels కోసం కష్టపడినా ఒరిజినల్ మీదనే చేయండి, ఫొటోస్ కోసం చేస్తున్నా ఒరిజినల్ మీదనే చేయండి, మీరు instream adds కోసం కష్టపడుతున్నా ఒరిజినల్ మీదనే కష్టపడండి. ఫ్యూచర్ వరకు మీరు కొంచెం అంత ఎక్కువ తీసుకోకుండా కొంచెం కొంచెం తీసుకున్నా ఎవ్రీ మంత్ తీసుకునేలాగా ఉంటారు. ఫ్యూచర్లో మొత్తం కాపీ పేస్ట్ అన్నది పోతుంది, ఓన్లీ ఒరిజినల్ వాళ్ళే మిగులుతారు. సో అది మెల్లమెల్లగా, ఇప్పుడు ఒకటేసారి రీచ్ వచ్చేస్తే ఒకటేసారి మన ఢమాలని పడిపోతాం, అది గుర్తుపెట్టుకోండి. మెల్లమెల్లగా వెళ్తున్న వాళ్ళే ఎక్కువ రోజు వరకు సర్వైవ్ అవ్వచ్చు. ఓకే, సో ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ఒరిజినల్ కంటెంట్ మీద వర్క్ చేయడానికి ట్రై చేయండి.